Purandeswari విషయంలో chandrababu Naidu ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పారు అనేసి మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది. ఆమెకు bjp జాతీయ అధ్యక్షురాలుగా పదవి రాబోతోంది అనేసి కూడా మనం ఒక అంశాన్ని రివీల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడే చాలామందికి అనుమానం వస్తూ ఉంటుంది. చాలామంది ఈరోజు రేస్లో ఉన్నారు ఆ పదవికి. నడ్డా పదవీ కాలం కూడా పూర్తి కాబోతోంది. అనేక రకాల పేర్లు ఇటీవల కాలంలో అక్కడ తెర మీదకి వచ్చాయి. ఒకవైపు నిర్మలా సీతారామన్ కానీ తమిళనాడు నుంచి, అదేవిధంగా వనతి శ్రీనివాసన్ పేరు కూడా తెర మీదకి వచ్చింది. వాళ్ళతో పాటు అత్యంత ప్రముఖంగా purandeswari పేరు కూడా తెర మీదకి రావడం జరిగింది. అయితే దీన్ని ఎండార్స్ చేసే విధంగా ఈరోజు bjp అధిష్టానం, bjp కేంద్ర పెద్దలు ఏపీ శాఖ నుంచి కూడా ఏపీ bjp అధ్యక్షురాలుగా ఉన్నారు ఆవిడ. అలాంటి శాఖ నుంచి కూడా ఆమెను తీసి పక్కన పెడతాం జరిగింది. ఆమెను పక్కన పెట్టారు. మాధవ్ లాంటి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగించారు లేటెస్ట్గా. సో ఆమెకేదో ప్రాతినిధ్యం లేని ఒక మహిళా పోస్ట్ ఏదో ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈరోజు ఢిల్లీ స్థాయిలో Purandeswariకి పెద్దపీట వేసేందుకే ఢిల్లీ పెద్దలు పావులు కదుపుతున్నారు అనేది ఒక చర్చ. అయితే వాళ్ళకి పూర్తి స్థాయిలో chandrababu నాయుడు కూడా purandeswari విషయంలో వాళ్ళకు ఒక సలహా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఆమె తరపున రాయబారం కూడా చేస్తున్నారు అనేది అయితే ఒక చర్చ. ఇక్కడే కొంతమందికి వస్తున్న అనుమానం ఏంటంటే, యాక్చువల్గా rss బ్యాక్గ్రౌండ్ ఉన్న నేతలకే ఇటీవల కాలంలో bjp నేతలు పెద్దపీట వేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో Purandeswariని ఎంతవరకు జాతీయ అధ్యక్షురాలుగా వాళ్ళు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది అనేది ఇంకొక చర్చ జరుగుతూ వస్తుంది. అందుకనే, ఎందుకంటే ఇటీవల కాలంలో modi, amit shah మోనోపలిగా వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, ప్రతి విషయంలో కూడా వాళ్ళిద్దరూ కూడా సింగిల్ సెంట్రిక్గా వెళ్తున్న విధానం కావచ్చు, rss వాళ్ళని ఆక్షేపిస్తానే ఉంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో modi 400 ఎంపీ సీట్స్ టార్గెట్ పెట్టుకున్న ఆ సీట్లను modi సాధించలేకపోయారు. అప్పటి నుంచే అనేక రకాలుగా rss వాళ్ళని ప్రెజర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కొన్ని విషయాల్లో వాళ్ళు బ్లంట్గా ముందుకెళ్తున్న తీరుని మాత్రం rss పెద్దలు యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకనే ఇటీవలే మోహన్ భగవత్ లాంటి వాళ్ళు modi మీద కూడా సీరియస్ అయ్యారు. modi ఏజ్ని గుర్తు చేస్తూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. 70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు పదవుల నుంచి పక్కన ఉండాలి అనేసి. త్వరలోనే modi బర్త్డే కూడా రాబోతుంది. ఇలాంటి సమయంలోనే ఈరోజు rss కూడా కీలక సమావేశాన్ని కూడా పెట్టుకుంటా ఉంది. సో ఇదంతా మనం పక్కన పెడితే, అందుకే ఈరోజు RSSని డినై చేయడం ఇష్టం లేని పరిస్థితుల్లో, ఇక విధిలేని పరిస్థితుల్లో modi అండ్ షా కూడా వాళ్ళకే ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు అనేక రకాలుగా. ఆ ప్రయారిటైజ్లో భాగంగానే మనం చూసినట్లయితే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్యూర్లీ rss బ్యాక్గ్రౌండ్ ఉన్న తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్నే bjp ఎంపిక చేయడం జరిగింది. ఇది ఒక్క ఎగ్జాంపుల్ చాలు rss ఏ స్థాయిలో తమ బాటలో BJPని నడిపేలాగా చేస్తుంది, నడిచేలాగా చేస్తుంది అనేది. అది modi అయినా, amit shah అయినా, ఇంకొకరైనా సరే, ఎవరైనా సరే, bjp తరఫున ఎవరు రిప్రజెంటేటివ్స్ అయినా, పీఎంలు అయినా, సీఎంలు అయినా RSSని దాటి ప్రవర్తించడానికి వీలైన సిచ్యువేషన్ అయితే ఉంది అనేది మనకు తెలిసిందే. సో ఓవరాల్గా ఈరోజు modi అండ్ amit shah కూడా ఆ దిశగానే అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. అది ఒక విషయం. అలాంటి స్థితిలో మరి purandeswari లాంటి వాళ్లకు rss బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు మహిళా అధ్యక్షురాలుగా ఎంతవరకు కూడా జాతీయ స్థాయిలో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనేది ప్రస్తుతానికైతే $1 మిలియన్ ప్రశ్న. ఇక్కడే ఒక గేమ్ చేంజర్ తెర మీదకి వస్తూ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, chandrababu నాయుడే. సో ఈరోజు chandrababu నాయుడికి rss పెద్దలతోని చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే ఈరోజు chandrababu నాయుడు అడిగితే rss పెద్దలు chandrababu నాయుడు ప్రమోట్ చేస్తానంటేనో, chandrababu నాయుడు మద్దతు ఇస్తానంటేనో rss పెద్దలు purandeswari అభ్యర్థిత్వాన్ని కాదనే పరిస్థితుల్లోనే లేదు. అలాగని purandeswari కంటే అంత ఎఫిషియెంట్గా పార్టీని జనంలోకి తీసుకెళ్లే నేత కానీ, అంత వాయిస్ అద్భుతంగా వినిపిస్తూ పార్టీని ఎక్స్పోజర్ ఇచ్చే నేత కానీ కూడా bjpలో ప్రజెంట్ మనం వెతికినా కూడా కనిపించరు. ఎందుకంటే వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళకి ఆల్రెడీ రెస్ట్ ఇచ్చేసారు ఉపరాష్ట్రపతి పదవి నుంచి అయిపోయిన తర్వాత. ఇటీవల ఆయన బాధపడ్డారు కూడా. ఇటీవల ఆయన modi కూడా పిలిపించుకునే ప్రయత్నం చేశారు మళ్ళా. సో ఓవరాల్గా purandeswari విషయంలో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి ఆమె జాతీయ అధ్యక్షురాలు చేయడానికి. వాటి గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనకు తెలిసిందే ఎన్టీఆర్ వారసుల్లో purandeswariది కొంత డిఫరెంట్ స్టైల్. డే 1 నుంచి కూడా వెంకటేశ్వరరావుతో వివాహం తర్వాత ఆమె కూడా అటు పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్ పదవీచ్యుతుడైన ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఎన్టీఆర్ని పక్కన పెట్టి chandrababu నాయుడు చేతిలోకి పార్టీ వచ్చిన సమయంలో ఆ రోజు chandrababu నాయుడికే ఈ దంపతులు ఇద్దరు కూడా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు తమకు ప్రయారిటీ లేదంటూ కూడా బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. తర్వాత కొన్ని రోజులు bjpతో, ఆ తర్వాత కాంగ్రెస్ వైపు కూడా మొగ్గు చూపారు. ఈ క్రమంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరికీ కూడా కీలక పదవులు, అటు పర్చూరు నుంచి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే అయితే ఈమెకి ఎంపీ టికెట్ ఇచ్చి కేంద్ర మంత్రిని కూడా చేయడం జరిగింది. వరుసగా 2 సార్లు ఆవిడ కేంద్ర మంత్రిగా పనిచేశారు. తన వాయిస్ను అంతర్జాతీయ వేదికల మీద వినిపిస్తూ కూడా తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఆమె జమ్మాలజీలో కూడా స్పెషలిస్ట్ purandeswari. ఎన్టీఆర్ బిడ్డలందరూ ఒక ఎత్తు అయితే తాను ఒక్కతే ఒక ఎత్తు అన్నట్టుగా ఒక హుందా రాజకీయాలు చేస్తూ ఒక హుందాతనంతో ఆమెకు ఆ ఎక్స్పోజర్ అయితే వచ్చిందని అనుకోవాలి. So at the same time ఆమె రాష్ట్ర విభజన క్రమంలోనే ఆ రోజు కాంగ్రెస్ని డినై చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జరిగిన పరిణామాల్లో ఆమె bjpలోకి రావడం జరిగింది. bjpలోకి వచ్చిన తర్వాత అంత స్థాయిలో purandeswariకి ఎక్స్పోజర్ వచ్చిన ఎంపీగా పోటీ చేస్తే ఓడిపోయారు కానీ బట్ పార్టీలో మహిళా మోర్చా లాంటి పదవులు వచ్చాయి ఆవిడకి. ఆ స్థాయిలో జాతీయ స్థాయిలో ఎక్స్పోజర్ వచ్చిన సందర్భాలు అయితే తక్కువ అని చెప్పాలి స్టార్టింగ్లో. అయినా సరే ఆమె bjpలోనే కొనసాగుతూ వచ్చారు. తన భర్త తన కొడుకు భవిష్యత్ కోసం, హితేష్ భవిష్యత్ కోసం దగ్గుబాటి వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకున్నారు. లాస్ట్ మినిట్లో 2019 ఎన్నికల సమయంలో హితేష్కి టికెట్ ఇవ్వాలి అనుకుంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఆయన పౌరసత్వం ఆయనకు అడ్డంకిగా మారితే వెంకటేశ్వరరావు అక్కడి నుంచి పోటీ చేశారు. బట్ వెంకటేశ్వరరావు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అక్కడ ఏలూరి సాంబశివరావు గెలవడం జరిగింది టీడీపీ నుంచి. అనేక రకాల హ్యూమిలేషన్ ఎదుర్కొంటూ వచ్చారు ఎవరైతే వెంకటేశ్వరరావు. ఈ క్రమంలోనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనిలో భాగంగానే నారా నందమూరి ఫ్యామిలీలో వచ్చిన అనేక ఇష్యూస్లో అటు purandeswari కానీ ఇటు దగ్గుబాటి కానీ మళ్ళీ ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. సో అటు తన తోడలుడైన chandrababu నాయుడుతో మళ్ళీ ఆయన చేతులు కలపాల్సి వచ్చింది. వెంకటేశ్వరరావు హాస్పిటల్ పాలైతే బాగాలేక అందరికంటే ముందుగా పరామర్శించింది వెళ్ళి chandrababu నాయుడే. ఇటీవల ఆయన బుక్ రాస్తే సీఎంగా ఉండి కూడా ఆ బుక్ని ఏదైతే రివీల్ చేయడానికి వచ్చిన వ్యక్తి కూడా chandrababu నాయుడే. అలా తోడళ్ళు ఇద్దరు కూడా ఒకే వేదిక మీద మనకు కనిపిస్తూ ఉన్నారు. అటు హితేష్ కూడా లోకేష్తోనే సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. బట్ purandeswari మాత్రం bjpలో కొనసాగుతూ వచ్చారు. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో bjp ఒక కీ రోల్ ప్లే చేసే ప్రయత్నం చేసింది. అప్పటికే జనసేన టీడీపీకి పొత్తులు ఓకే అయి ఉన్నాయి. సో chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ గెలిస్తే వాళ్ళిద్దరూ అధికారంలోకి రావడం తథ్యమన్న ఇంటెలిజెన్స్ అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే bjp కూడా ఏపీ మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి. టీడీపీతో తమకున్న గతంలో ఉన్న బెటర్ ఎక్స్పీరియన్స్ని పక్కన పెట్టి తాము చేతులు కలపాలి అంటే అటు సోము వీర్రాజు లాంటి వాళ్ళని పక్కన పెట్టాలి. ఒక కన్నానో ఒక సోము వీర్రాజుతోనో వాళ్ళు చేసిన ప్రయోగాలు ఫెయిల్ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని వదిలేసి chandrababu నాయుడు తిట్టేవాళ్ళు మాటకు ముందు. సో అందుకని ఆ రోజు ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి సీనియర్ రిప్రజెంటేటివ్గా ఉన్న purandeswariని, ఎన్టీఆర్ బిడ్డగా తనకంటూ ఒక ఎక్స్పోజర్ ఉన్న purandeswariని ఆ రోజు అధ్యక్ష పదవి వరించింది. దానిలో భాగంగానే bjp పెద్దలు కూడా ఆమెకు ఆ పదవిని ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కొన్ని టార్గెట్స్ కూడా పెట్టారు. సో ఆ పొత్తుల్లో కూడా జనసేన అండ్ టీడీపీ పొత్తుల్లో ఈవిడ కూడా కీలక భాగస్వామి అయ్యారు. bjpని తీసుకొచ్చి వాళ్ళకి జత చేశారు. అంతేకాదు, ఆవిడ అధ్యక్షురాలు అయిన దగ్గర నుంచి కూడా టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా పనిచేసేవాళ్ళు. ఈవెన్ ఇదే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అందరికంటే ముందు వెళ్ళి ఆవిడ ఢిల్లీకి వెళ్ళి amit shah కూడా కంప్లైంట్ చేశారు. మొత్తం ఎలాంటి ఏదైతే పరిపక్వత లేని విధానాలకు రూపకల్పన జరిగింది, డైరెక్ట్ క్యాష్ పేమెంట్స్ కానీ ఈ విషయాలన్నిటి మీద అందరికన్నా ఫస్ట్ జాతీయ స్థాయిలో కంప్లైంట్ చేసింది purandeswari. ఇక అప్పటి నుంచి కూడా ఆమె సాఫ్ట్ టార్గెట్ అయ్యారు ఆ పార్టీకి. అయినా సరే ఆమె లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి విధానాల మీద అలాగే వెళ్తా వచ్చారు. ఇక మొన్నటి ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చే purandeswari రాజ్యసభ సభ్యురాలు అయి ఉన్నారు. purandeswari ఎంపీగా రాజమండ్రి నుంచి పోటీ చేసి అక్కడి నుంచి ఎంపీగా కూడా గెలవడం జరిగింది. ఆమెకి స్పీకర్ అని ఏదైతే ప్రచారం జరిగింది, అదేవిధంగా ఆమెను కేంద్ర మంత్రిని చేస్తారని ప్రచారం జరిగినా కొన్ని ఈక్వేషన్స్, సామాజిక వర్గ సమీకరణాలు కూడా ఫిట్ అవ్వలేదు ఆమెకి మొన్నటి సమయంలో. అందుకే ఆల్మోస్ట్ ఆమెని పక్కన పెట్టారు. అయితే నిన్నటి వరకు కూడా ఆమె మహిళా అధ్యక్షురాలుగా కొనసాగిన ఈరోజు ఆ టర్మ్ పూర్తయింది. మాధవ్ లాంటి వ్యక్తికి ఆ బాధ్యతలు bjp అప్పగించింది. ఇక జాతీయ స్థాయిలో నడ్డా పదవీ కాలం కూడా పూర్తి కాబోతోంది, జాతీయ అధ్యక్షుడిగా ఉన్న నడ్డా. అందుకే ఈరోజు ఆ పదవి కూడా పూర్తి స్థాయిలో అధ్యక్షులను ఎన్నుకోవాలి అన్న చర్చ జరుగుతోంది. త్వరలోనే నోటిఫికేషన్ కూడా రాబోతోంది. ఈ క్రమంలోనే purandeswariతో పాటు ఈ రోజున తమిళనాడుకు చెందిన నిర్మలా సీతారామన్ కానీ, అదేవిధంగా వనతి శ్రీనివాసన్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. నిర్మలా సీతారామన్ ఈరోజు పార్టీ తరపున వాయిస్ వినిపిస్తూ అలా అప్లిఫ్ట్ అయ్యారు bjpలో. ఈరోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, modi అండ్ టీంలో కీలక వ్యక్తిగా ఉన్నారు. ఇక వనతి శ్రీనివాసన్ విషయానికి వచ్చినట్లయితే ఆవిడ తమిళనాడు నుంచి bjpని రిప్రజెంట్ చేశారు. ఆమె కమల్ హాసన్ ఓడించి ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది. ఈరోజు bjp మహిళా శాఖకు అక్కడ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. సో ఇక తమిళనాడులో త్వరలో ఎన్నికలు వస్తున్న దృష్ట్యా ఈరోజు వనతి శ్రీనివాసన్కి ఆ పోస్ట్ ఇస్తారేమో అన్న చర్చ జరిగింది. కానీ ఈరోజు వనతి శ్రీనివాసన్ ఏదైతే పూర్తి స్థాయిలో ఆమెని జాతీయ అధ్యక్షురాలకు పోస్ట్ ఇచ్చినట్లయితే తమిళనాడు మీద ఆమె ఫోకస్ పెట్టే అవకాశం కూడా ఉండదు. అందుకే ఈరోజు వనతి శ్రీనివాసన్ విషయంలో ముందు వెనుక ఆలోచన చేస్తున్నారని చర్చ కూడా ఉంది. ఇదే సమయంలో ఉపరాష్ట్రపతిగా అదే రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్కు ప్రయారిటీ ఇచ్చింది bjp. అందుకని ఈరోజు ఇంకో కోటాలో ఆమెను తీసుకెళ్లి జాతీయ అధ్యక్షురాలు చేసే పరిస్థితి లేదు bjp దగ్గర. సో పూర్తి స్థాయిలో rss యాంగిల్లో ఆయనకే ప్రమోట్ చేసే ప్రయత్నం చేసింది. అంటే ఆల్మోస్ట్ వనతి శ్రీనివాస్కి డోర్ క్లోజ్ అయినట్టే అనుకోవాలి జాతీయ అధ్యక్షురాలు పదవి విషయంలో. వేరే యాజ్ నిర్మలా సీతారామన్ ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు. కీలక సందర్భాల్లో అటు ఆర్థిక వ్యవస్థ విషయంలో కావచ్చు, ఆర్థిక సలహాల విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. చాలా పదవి బాధ్యతలు ఉన్నాయి ఆమెకి. ఆమెను తీసుకెళ్లి పార్టీ అధ్యక్షురాలుగా పెడితే మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చి ఆర్థిక శాఖ రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఆవిడ విషయంలో ఫస్ట్ నుంచి కూడా bjp అధిష్టానం ఈ పదవి విషయంలో అంత సీరియస్గా లేదు. ఇక ఈ రోజున ఏకైక వ్యక్తి ఎవరు కనిపిస్తున్నారంటే purandeswari.
సో మనం చెప్పుకున్నట్టు ఎసెట్స్ చాలా ఉన్నాయి ఆవిడకి. సో ఈరోజు ఆవిడ అంతర్జాతీయ వేదికల మీద ఏదైతే తన వాయిస్ని వినిపించిన సందర్భం కూడా ఉంది. అటు ఎన్టీఆర్ బిడ్డ అనే ఒక ఏదైతే ఒక ఇమేజ్ ఉంది ఆవిడకు, తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. సో ఆల్రెడీ ఎంపీగా ఉన్నారు. అలాంటి purandeswari ఈరోజు అధ్యక్షురాలను చేయడం ద్వారా ఒక మహిళకు, అది కూడా సౌత్లో పార్టీని ఎక్స్టెండ్ చేయాలని bjp భావిస్తుంది కాబట్టి ఆవిడ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాతే bjp కూడా అధికారంలో భాగస్వామ్యం అయింది కాబట్టి bjp పెద్దలు కూడా ఆమె మీద సానుకూలంగా ఉన్నారు, rss పెద్దలు కూడా అంతే సానుకూలంగా ఉన్నారు. అందుకనే ఈ రోజున పూర్తి స్థాయిలో purandeswari అభ్యర్థిత్వాన్ని వాళ్ళు ఆమోదించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్న చర్చ జరుగుతుంది. పార్టీకి వాయిస్ పెరుగుతుంది, మహిళకి ఇచ్చారన్న ఒక ఇమేజీ ఉంటుంది. అయితే rss ఎక్కడైనా వెనక ముందు వేస్తే ఈ విషయంలో purandeswari ఎంపిక విషయంలో chandrababu నాయుడు ఆమె తరపున పూర్తి స్థాయిలో రాయబారం చేయబోతా ఉన్నారని కూడా చెప్తున్నారు. గతంలో లాగా రాష్ట్ర విభజన హామీల కోసమనో ఇంకో దానికోసమనో bjpతో సున్నం పెట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు ఏదైతే టీడీపీ లేదు. chandrababu నాయుడు ఈ విషయంలో చాలా స్మార్ట్ ప్లే చేస్తూ ఉన్నారు. bjpతో సుదీర్ఘకాలం పొత్తులు ఉండాలి అంటే ఏపీ నుంచి purandeswari లాంటి వాళ్ళే తమకు మద్దతుగా ఉండాలని కూడా ఆయన భావిస్తూ ఉన్నారు. అందుకే purandeswari జాతీయ అధ్యక్షురాలుగా ఉంటే తమకు కూడా సానుకూలంగా ఉంటాయి రాష్ట్రంలో పరిణామాలను కూడా chandrababu నాయుడు లెక్కలు కడుతూ ఉన్నారు. అందుకే అటు rss పెద్దలతో కూడా ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు purandeswari విషయంలో అని చెప్తా ఉన్నారు. సో ఆల్మోస్ట్ purandeswari అభ్యర్థిత్వానికే ఈ రోజున bjp పెద్దలు కూడా ఓకే చెప్పే అవకాశం ఉందనేది అయితే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. Let's see మరి ఈ అంశం కార్యరూపం దాలుస్తుందా, చిన్నమ్మను నిజంగానే పెద్ద పదవి వరిస్తుందా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.